రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదిహేడో తేదీ బుధవారం రోజున vkota పూల మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో భారీగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. మిల్క్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర నూట తొంభై రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర మూడు వందల పది రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల నలభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూట యాభై ఐదు, ఇన్నూట యాభై ఐదు, ఇన్నూట యాభై ఐదు, అరవై ఐదు, ఇన్నూట అరవై ఐదు, ఇన్నూట అరవై ఐదు, పది, పదహైదు, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై రూపాయలు, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై రూపాయలు, నూట తొంభై. మున్నూరు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు కూస్తేనే మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది, మున్నూట పదైదా, మున్నూట ఐదు రూపాయలు, పోయి మున్నూట డెబ్బై, ఎనభై, తొంభై, మున్నూరు, మున్నూట ఐదు, పది, మున్నూట పది, మున్నూట పది రూపాయలు. నా పది, ఇరవై, ముప్పై, నలభై, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, పదహైదు, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు రోజులు, ఎనభై ఐదు బెస్ట్లో, ఎనభై ఐదు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు రూపాయలు, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ఎనభై, నూట ఎనభై, ఎనభై.